అనంతపురం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. గోనబావి వద్ద బోల్తా పడింది ఏవీఆర్ స్కూల్ బస్సు. ఈ ప్రమాదంలో పలువురు విద్యార్థులకు గాయాలయ్యాయి. రిపబ్లిక్ డే సందర్భంగా స్కూల్కు వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. దీంతో ఘటనా స్థలానికి పోలీసులు, స్థానికులు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ముందు వచ్చినాం కదా, మాకేం మీకేం బాధ, మాకేం ఉంది కదా, అరసొద్దండి ఊరికే. అదే వన్ not eight ఆడింది.
సార్ వాళ్ళు వచ్చినారు కదా మేడం, సార్ వాళ్ళు వచ్చినాక దాన్ని స్పందించలేదంటే వచ్చినారు వాళ్ళు. మేడం ఏం చెప్పినారు?
కాదు, మీరు కంప్లైంట్ ఇస్తానంటారు.
మున్సిపల్ పరిధిలో ఉన్న ఏవీఆర్ స్కూల్ అనేది మనకు జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే వేడుకలకు యథావిధిగా గుమ్మగట్ట మండలం నుంచి పిల్లల్ని రాయదుర్గం స్కూల్కు తీసుకొస్తుండగా మార్గ మధ్యంలో బస్సు బోల్తా అవడం జరిగింది. బస్సులో ఆరు మంది పిల్లలు ప్రయాణిస్తున్నారు. ఆరు మందిలో ఇద్దరు ఎటువంటి ఇంజురీస్ లేకోకుండా అక్కడే డ్రాప్ అయ్యారు. నలుగురు పిల్లలు మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఒక అమ్మాయికి మాత్రం కొంత ఫ్రాక్చర్ అవ్వడం జరిగింది, మంజుల అనే అమ్మాయికి. ఆ అమ్మాయిని అనంతపూర్ హాస్పిటల్కి రెఫర్ చేస్తున్నారు మెడికల్ ఆఫీసర్ గారు. మిగతా ముగ్గురికి ఎటువంటి ఏం ప్రాబ్లం లేదు. సాయంత్రం వరకు అబ్జర్వేషన్లో పెట్టుకొని తదుపరి రిపోర్ట్ల మేరకు వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. మున్సిపల్ పరిధిలో ఉన్న ఏవీఆర్ స్కూల్ అనేది మనకు జనవరి ట్వంటీ సిక్స్త్ రిపబ్లిక్ డే వేడుకలకు.
ఏం జరిగింది ఏంటి అనేది ఇంటిమేషన్ ఇవ్వాల్సింది పోయి ఇప్పుడు డ్రైవర్ పరారులో ఉన్నారు. అందులో భాగంగానే ఏ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి ఏ బస్సుకు చూసినా గ్రిల్ లేవు. పిల్లలు గ్రిల్ లేకుండా అసలు ఎట్లా పర్మిషన్స్ ఇస్తారు ఇవాళ ఆర్టీఓ గారు మేము అడుగుతున్నాం. ఇవాళ బస్సు కండిషన్స్ సరిగ్గా లేవు, సేఫ్టీస్ లేవు. పాత బస్సులు తీసుకొచ్చి వాళ్ళ రంగులు వేసుకుని నడుపుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. కర్ణాటక బస్సులు తెచ్చుకొని వాళ్ళు ఏపీలో నడుపుకుంటున్నారు. ఇట్లా ఇట్లాంటి వాటికని ఇవాళ ఆర్టీఓ గారు ఎట్లా పర్మిషన్ ఇస్తారు సార్ మీరు? ఇతర ఇవాళ సిపిఎం పార్టీ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఎస్ఎఫ్ఐ కావచ్చు, ఇతర విద్యార్థి ఏ ప్రతి ఒక్కటి కూడా ప్రతి చోట నడి బస్ స్టాండ్లో యాభై అరవై మంది విద్యార్థులు ఒక్కొక్క బస్సులో కుక్కి మరి పిల్లలు తీసుకోబడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఇంత జరుగుతున్న ఇన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఇవాళ విద్యాశాఖ అధికారులు కన్నెత్తి చూడటంలే. ఏదో వయసు ఇవాళ డ్రైవర్ మీద కేసులు పెట్టాలా? ఏదైతే ఇవాళ ముగ్గురు విద్యార్థులు ఇవాళ ఫ్రాక్చర్ అయ్యాయి, ఆ ముగ్గురు విద్యార్థులకు కూడా పూర్తిగా స్కూల్ యాజమాన్యం ప్రతి ఒక్క రూపాయి కూడా వైద్యానికి సంబంధించిన ప్రతి ఒక్క రూపాయి భరించి ఆ విద్యార్థుల బాగోగులు వాళ్ళు కోలుకునేంత వరకు కూడా.